Hi hello welcome back to my channel. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మాత్రం మస్తు జబర్దస్త్ ఉన్నా. ఏమైంది ఖాళీ డబ్బా చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈరోజు మనం ఇడ్లీ పిండి ఏ విధంగా నానబెట్టుకోవాలో చూద్దాము. నేను ఈ గ్లాస్ తోటి కొలత తీసుకుంటున్నా. మీ దగ్గర ఏ గ్లాస్ ఉంటే ఆ గ్లాస్ తోటి కొలత తీసుకోండి. ఒకటి సగము ఉప్పుడు బియ్యం వేస్తున్నా. ఉప్పుడు బియ్యం ఒకటి సగం పోసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి రేషన్ బియ్యము మూడు గ్లాసులు పోసుకోవాలి. మనం ఎంతైతే తీసుకున్నామో ఉప్పుడు బియ్యం దానికి డబల్ తీసుకోవాలన్నమాట. అట్లా తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇడ్లీకైనా దోశకైనా అన్నిటికీ ఒకేలాగా నానేస్తాను నేను, ఏది చేసినా బాగా వస్తుంది. మూడు అయినాయి. ఇది మినపప్పు, డబుల్ పప్పు అండి. ఇది గుండు పప్పు అంటాం కదా. ఇది మనము ఒక పావుకి కొంచెం తగ్గించి పోసుకోవాలి. మనము అదే విడిపప్పు అయితే దాని నిండా పోసుకోవాలి, గ్లాస్ నిండా. ఇది డబుల్ పప్పు కాబట్టి కొంచెం తక్కువ పోస్తున్నా గ్లాస్కి. ఒక గుప్పెడు శనగపప్పు వేసుకోవాలి, గుప్పెడు కందిపప్పు వేసుకోవాలి, ఒక గుప్పెడు పెసర్లు వేసుకోవాలి, పచ్చి పెసర్లు. పప్పులు వేసుకుంటే ఏంటంటే మనకి దోశ కానీ ఇడ్లీ కానీ మరింత టేస్ట్గా వస్తుంది. కొంతమంది దోశ క్రిస్పీగా ఇష్టపడతారు, అట్లా వాళ్ళకి క్రిస్పీగా వస్తుంది అనమాట. లేదు ఇవి వద్దనుకుంటే మామూలుగా మనము రేషన్ బియ్యము, ఉప్పుడు బియ్యము, మినపప్పు వేసుకొని కూడా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇవి వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట మనకి. దీన్ని ఒక ఫోర్ టైమ్స్ కడిగేసి మళ్ళీ నీళ్ళు నింపి నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలన్నమాట. ఇది మనము ఒక ఫోర్ టైమ్స్ కడిగేద్దాము. బాగా మురికి ఏదైనా ఉన్నా డస్ట్ ఏమైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. ఇట్లా కింద నుంచి అన్నీ మిక్స్ చేయపోవాలి. కంది అన్ని పప్పులు, ఉప్పుడు బియ్యము, రేషన్ బియ్యం అన్నీ కలిసిపోతాయి. బాగా కలుపుకొని ఇట్లా ఏమైనా డస్ట్ ఉన్నా కానీ వచ్చేస్తుంది అనమాట మనకి. ఈ విధంగా ఫోర్ టైమ్స్ కడుక్కోవాలి. మళ్ళీ ఇంకొకసారి ఇట్లా రాసి రాసి కడిగితే ఏదైనా డస్ట్ ఉన్నా కానీ వచ్చేస్తుంది అనమాట. అంటే రేషన్ బియ్యం వల్ల కొంతమందికి పురుగులు ఉంటాయి కదా, అవి కూడా ఏదైనా ఉన్నా కానీ వచ్చేస్తాయి అనమాట.
ఇట్లనే ఇంకొక టూ టైమ్స్ కడిగేద్దామండి. నీట్గా వచ్చేసి కొంచెం నీళ్ళు నింపి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక టీ స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టేసాలన్నమాట మొత్తము. మళ్ళీ ఎయిట్ అవర్స్ తర్వాత మళ్ళీ చూస్తా.
A few minutes later.
Eight hours తర్వాత ఇట్లా చూసుకుంటే బియ్యం మెత్తగా నానిపోతాయండి. దీన్ని మనము ఒక ఫోర్ టైమ్స్ మళ్ళీ బాగా కడగాలి. చూడండి ఎంత మెత్తగా నానిపోయినాయో. ఇప్పుడు మనం కడిగేద్దాం మళ్ళీ ఒకసారి. కింది నుంచి మొత్తం ఇట్లా తీసుకోవాలి మనము బాగా. నాలుగు సార్లు కడిగిన తర్వాత దీన్ని మనము మెత్తగా గ్రైండర్లో వేసుకోవాలండి. ఇడ్లీ పిండికి ఎట్లా మెత్తగా రుబ్బుకుంటామో అట్లా మెత్తగా రుబ్బేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి మనము. ఇప్పుడు మనం ఇదంతా ఒకసారి కలుపుకొని కిందిది మీదికి అంతా మిక్స్ చేసేసి మనకు రేపటికి ఎంత అవసరమో అంత తీసి పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట కూడా పెట్టుకోవచ్చు ఓవర్ నైట్, కానీ పులుపు తొందరగా ఎక్కుతుంది అనమాట. మనకి ఇప్పుడు ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొన్ని ఎక్కువ రోజులు వస్తుంది పిండి. ఇప్పుడు రేపటికి నేను ఇడ్లీ కన్నా దోశ కన్నా ఎంత పిండి కావాలో అంత పిండి తీసి పెట్టుకుంటున్నాను. అంతే, ఇంతేనండి. ఇట్లా తీసి పెట్టుకొని మనం పొద్దుగాల లేవగానే దీంట్లో కొంచెం సోడా కొంచెం ఉప్పు కలుపుకొని ఇడ్లీ అయినా వేసుకోవచ్చు, దోశనైనా వేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ గట్టిగా కొట్టేసేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. రుబ్బి పెట్టుకున్నాం కదా పిండి, దాంట్లో కొద్దిగా సోడా కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకొని ఈ విధంగా దోశ వేసుకుంటే ఇట్లా రౌండ్గా స్మూత్గా టేస్టీ అయిన దోశ రెడీ అయిపోతుంది. పిండి వేసుకున్నాక కొంచెం ఆయిల్ తీసి వేసుకోవాలి.
ఆయిల్ తినని వాళ్ళు లేకుండా కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుంటే కొంచెం మనకి టేస్ట్ ఉంటుంది అంతే. ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని ఈ విధంగా దోశ రోల్ చేసుకొని, ఇది పల్లీ చట్నీతో కానీ, కారం చట్నీతో కానీ, టమాటా చట్నీతో దేనితో తిన్నా టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుందండి.